ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న సమయంలో తెలుగుదేశం అధినేత చంద్రబాబు, janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి సమావేశంలో కీలక అంశాలు ప్రస్తావనకు వచ్చినట్లు తెలిసింది. janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏడు గంటలకు చంద్రబాబు ఇంటికి వచ్చి అక్కడే ఉన్నారు. దాదాపు మూడు గంటల పైగానే ఇద్దరు రాజకీయ అంశాలపై చర్చించుకున్న విషయం తెలిసిందే. ఇటు భోజనం చేస్తూ కూడా భవిష్యత్తు రాజకీయాలపై చర్చించినట్లు తెలిసింది. సీట్ల పంపకంతో పాటు ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి ప్రచారంపై కూడా ఇద్దరు ఒక అవగాహన వచ్చారని తెలిసింది. వివిధ ప్రాంతాల్లో ఉమ్మడి బహిరంగ సభలకు నిర్వహించి క్యాడర్లను ఏకం చేయాలని నిర్ణయించాలని తెలుస్తోంది. ఈ ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పనకు సంబంధించి ఇప్పటికే కమిటీలు వేసుకున్న పార్టీలు ఆయా కమిటీలు అందించిన నివేదిక ప్రకారం ఉమ్మడి మేనిఫెస్టోను రూపొందించాలని నిర్ణయించారు. రెండు పార్టీలు కలిసి ఉన్నామని ప్రతి అడుగులో కనిపించేలా వ్యవహరించాలని ఇరు పార్టీల అగ్రనేతలు నిర్ణయించారు. ఓట్ల బదలాయింపు జరగాలంటే ఒకరి సమావేశంలో మరొకరు పొత్తులో ఉన్న పార్టీ కేడర్లో జోష్ నింపేలా ప్రసంగాలు సాగించడం మంచిదనే అభిప్రాయం ఈ సమావేశంలో వ్యక్తమైనట్టు తెలిసింది. ముఖ్యమంత్రి పదవి విషయంలోనూ ఎలాంటి వ్యాఖ్యలు రెండు పార్టీల పరంగా చేయకపోవడమే మంచిదని నేతలిద్దరూ ఒక అంగీకారానికి వచ్చారట. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి నారా చంద్రబాబు నాయుడు గారు లేటెస్ట్గా స్పందించారట. కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట ఆయన గురించి. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు గొప్ప లీడర్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మార్పు ఉంటుంది ఖచ్చితంగా. అది తెలుగుదేశం janasena సాధ్యం. పవన్ కళ్యాణ్ దేశ రాజకీయాలను మార్చేస్తాడు, ఆ సత్తా పవన్కు ఉండింది అంటూ అన్నారట చంద్రబాబు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రాష్ట్ర రాజకీయాల్లో.